ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత కర్మయోగము. అయితే కర్మమును ఎప్పుడైతే నిష్కామంగా అనుసరిస్తాడో అప్పుడు చిత్తము నిర్మలమవుతుంది. నిర్మలమైన చిత్తమందు జ్ఞానం ఉదయిస్తుంది. జ్ఞానం యొక్క విచారణ చేత మోక్షము సిద్ధిస్తుంది. ఈ ప్రకారంగానే నిష్కామ కర్మయోగము మోక్షానికి కారణమగుచూ ఉన్నది కదా. అందుకే జనకుడు మొట్టమొదట అనేక సత్కార్యాలను ఫలాపేక్ష అంటే ఫలాన్ని ఆశించకుండా గావించాడు. చిత్తము శుద్ధమైంది, ఆత్మవిచారణ చేశాడు, స్వస్వరూప సాక్షాత్కార రూప మోక్షాన్ని పొందగలిగాడు అని కదా తెలియజేయబడింది. కాబట్టి అనాసక్త కర్మ వలన, ఏ పాటి ఆసక్తి కూడా లేకుండా చేయబడేటువంటి కర్మ వలన ముక్తి చేకూరుతుంది అనే విషయంలో ఎటువంటి సంశయము లేదు. ఇంకా కూడా అంటే లోకులను అపమార్గము నుండి తప్పించి సన్మార్గంలో ప్రవర్తింపజేయడం కోసం కర్మయోగం అత్యావశ్యకము. అంటే కర్మయోగము అనేటువంటిది అత్యంత అవసరము అని తెలియజేస్తూ పరోపకారమునకు ఎంతటి ప్రాధాన్యం ఇవ్వబడిందో చూడండి. ఎందుకంటే ఒక్క ప్రాణికైనను సరే ఉపకారం చేయటం అనేటువంటిది మహాపుణ్యప్రదమైనది కదా. అందులో మోక్షానికి సంబంధించిన ఉపాయమైనటువంటిది కర్మయోగాన్ని తాను ఆచరించి ఇతరుల చేత ఆచరింపచేయటం, ఆ తర్వాత జనులను ఈ యొక్క చావు పుట్టుక మొదలైన ఈ జనన మరణ చక్రము నుండి భవబంధనాల నుండి కూడా విడివడజేయడం అనే దానిని మించినటువంటి ఉపకారం మరొకటి ఏమైనా ఉన్నదా? లేదు. కాబట్టి నీవు కూడా నిష్కామ కర్మయోగాన్నే గొప్పగా ఆచరించు. జనులను కూడా అంటే ప్రజలను కూడా మనుజులను కూడా సన్మార్గానికి త్రిప్పి తరింపజేయు అనే హితబోధ చేస్తూ చేశారు. అంతేకాదు, కర్మయోగము చేత ఇదివరకైనా మోక్షాన్ని ఎవరైనా పొందారా అంటే జనకుడు మొదలైనటువంటి చక్రవర్తులు అశ్వపతిని, ఇక్ష్వాకుడని, ప్రహ్లాదుడు, అంబరీషుడు, భగీరథుడు వీరంతా కూడా చక్రవర్తులే. వారంతా కూడా ఈ కర్మయోగము చేతే వారు రాజ్యాలను పరిపాలిస్తూ ప్రజలను కన్నబిడ్డలలాగానే పాలిస్తూ ఇంకా కూడా ఈ కర్మయోగము చేతనే ఏ యొక్క ఫలాన్ని ఆశించకుండా ఆ కర్మయోగాన్ని అనుసరించడం ద్వారానే వారు మోక్షాన్ని పొంది ఉన్నారు. ఈ కర్మయోగాన్ని ఆచరించడం వల్ల అంటే ఎటువంటిది, నిష్కామ కర్మయోగాన్ని అనుసరిస్తూ ఉండడం వలన ప్రపంచానికి కలిగేటువంటి ప్రయోజనం ఏమిటంటే దాని వలన అనేక మందిని కూడా ఏ అపమార్గము నుండి వాళ్ళు అపమార్గమునందు పోతూ ఉన్నారో వారిని త్రిప్పి సన్మార్గమునందు మంచి మార్గమునందు ప్రవర్తింపజేయటానికి అవకాశం కూడా కలుగుతూ ఉంటుంది అనే చెబుతూ, అంటే ఇక్కడ పెద్దలు చేసేటువంటి దానినే చిన్నవాళ్ళు అనుసరిస్తారు కదా, అటువంటిదే లోకన్యాయమై ఉన్నది. కాబట్టి గొప్పవాడు ఏ కర్మ అయితే చేస్తాడో దానినే తక్కిన వారు కూడా చేస్తూ ఉంటారు. అటువంటి వాడు దేనినైతే ప్రమాణంగా తీసుకుంటాడో మిగిలిన వారు కూడా దానినే కదా అనుసరిస్తారు. సామాన్యంగా లోకంలో ఒక వాడుక ఉన్నది, పెద్దలు ఏది చేస్తారో తక్కిన వారు కూడా దానిని అనుసరిస్తారు. ఇక్కడ పెద్దలు అంటే కుటుంబ పెద్దలు అని మాత్రమే కాదు, అంటే మహనీయులుగా గుర్తింపబడినటువంటి వారు, సంస్కర్తలుగా గుర్తింపబడినటువంటి వారు, ఎవరినైతే 10 మంది గుర్తించి అనుసరిస్తూ ఉన్నారో అటువంటి వారంతా కూడా వారు ఏమి చేస్తే వారిని అనుసరించేటువంటి వారు దానినే చేస్తారు. కాబట్టి శ్రేష్ఠులైనటువంటి వారు ఏం చేయాలంటే ఆ తమ యొక్క ఆచరణ విషయంలో బహుజాగ్రత్తగా ఉండాలి. వారు పెట్టినటువంటి ఏ ఒరవడైతే ఉంటుందో తక్కిన వారు కూడా అనుసరించడం వలన తమ యొక్క అనుష్ఠాన విషయమై మరి ప్రమత్తలు కాకుండా, అజాగ్రత్తతో కాకుండా అప్రమత్తతతో జాగరూకతతో కూడి వ్యవహరించాలి. అంటే శాస్త్రంలో చెప్పబడినటువంటి విషయాలకు విరుద్ధంగా ఆచరణ అనేటువంటిది లేకుండా ఉండాలి. అంటే శాస్త్ర సమ్మతమైనటువంటి శాస్త్రనిహితమైనటువంటి ఆచరణే కలిగి ఉండాలి అని చెబుతూ, అంతేకాదు తన అర్జునుడు తన యొక్క శౌర్యము, ధైర్యము, పరాక్రమాల చేత కూడా, సచ్చరిత్ర చేత కూడా లోకంలో గొప్ప ప్రసిద్ధి కీర్తిని ఆర్జించి ఉన్నాడు కదా, కీర్తిని పొంది ఉన్నాడు కదా. అటువంటి వాడు గొప్పవాడే కదా. ఆ గొప్పవాడు ఒకవేళ ఏ కర్మలు చేయకుండా సోమరితనముతో ఉన్నప్పుడు, తన యొక్క విద్యుక్త ధర్మాన్ని అనుసరించకుండా ఉన్నప్పుడు, అంతేకాదు ఒకవేళ చేసినప్పటికీ కూడా ఫలాన్ని ఆశించి చేసినప్పుడు అది అటువంటిది అనుసరించినటువంటి వారిని భ్రష్టులు చేయడమే కదా. కాబట్టి అంత గొప్పవాడైన కిరీటి ఏమాత్రము కూడా కర్మలను చేస్తూనే ఉండాలి. తన విద్యుక్త ధర్మమైనటువంటి కర్మలను తను ఏది చేయవలసి వచ్చిందో క్షాత్రధర్మ ప్రకారం ఆ కర్మలను చేయవలసిందే. అంతేకాదు, ఆ కర్మలు ఎలా చేయాలి అంటే ఆ కర్మ యొక్క ఫలితాన్ని ఆశించకుండా చేయాలి. అంటే ఆసక్తముగా దాని పట్ల ఎటువంటి ఆసక్తి కోరిక లేకుండా ఆచరించినట్లయితే దానిని చూచి తక్కిన వారు కూడా అర్జునుడంతటి గొప్పవాడే ఈ ప్రకారంగా ఫలాపేక్ష అంటే కోరిక లేకుండా చేయబడేటువంటి కర్మను ఆచరించినప్పుడు మనం ఎందుకు చేయకూడదు? ఆయన అటువంటి ఫలితాన్ని ఏంటి అంటే సాక్షాత్తు శ్రీకృష్ణమూర్తి యొక్క కనుసన్నలలో మరి తోడు నీడగా ఉన్నటువంటి ఫలితాన్ని, ప్రభావాన్ని, మహిమను పొందగలిగింది అంటే నిష్కామ కర్మ ద్వారానే కదా. అటువంటిది అని తలంచి ఇక నిష్కామ కర్మావలంబులై చిత్తశుద్ధిని పొందాలి. అలా చిత్తశుద్ధిని పొందినటువంటి వారు పరమశ్రేయస్సైన మోక్షాన్ని కూడా చెందగలుగుతారు. అందుకే మనకి ఒక సామెత ఉన్నది, యథా రాజా తదా ప్రజాః. రాజు ఏ విధంగా పరిపాలిస్తూ ఆచరణ కలిగి ఉన్నాడు అంటే రాజుగారు ఈ ఆచరణ కలిగి ఉన్నారు కాబట్టి ఈ ప్రకారంగా మనం చేస్తే అది తప్పు కాదు అన్నట్లుగా దాని ప్రకారం ప్రజలు అనుసరిస్తారు. అందుకని యథా రాజా తథా ప్రజ అనేటువంటి దానిని తీసుకొని ఈ విధంగా అనేది పెద్దలు చెప్పిన మాట, యథా రాజా తథా ప్రజ అనేటువంటిది. ఆ ఆర్యోక్తిని అనుసరించి తాను అకర్మనుడై ఉన్నట్లయితే, తాను ఏ కర్మ చేయకుండా ఉన్నట్లయితే తక్కిన జనులు కూడా ఏ కర్మ చేయకుండా, ఏ పని చేయకుండా సోమరితనంతో ఊరక ఉండి క్రమంగా క్రమంగా కర్మభ్రష్టులైపోతారు కదా. కాబట్టి లోకక్షేమాన్ని ఆ క్షేమం యొక్క దృష్టిని విచారించి అయినా సరే పెద్దలు సత్కర్మలను తప్పనిసరిగా ఆచరించవలసే ఉన్నారు. ఇంకా కూడా పెద్దవారు తాము దేనినైతే ప్రమాణంగా తీసుకుంటారో ఇతరులు కూడా దానినే ప్రమాణంగా తీసుకుంటారు. ఏ వాక్యాన్ని, ఏ సిద్ధాంతాన్ని, ఏ పద్ధతిని, ఏ శాస్త్రాన్ని వారు ఆదరిస్తారో తక్కిన ప్రజలు కూడా దానినే స్వీకరిస్తారు. అటువంటి శాస్త్ర సమ్మతమైనటువంటి కర్మనే ఆదరిస్తారు. ఈ ప్రకారంగానే సత్య సిద్ధాంతము, శాస్త్ర సంబంధమైన నియత క్రమము మొదలైనవన్నీ కూడా ప్రచారం అవడమే కాకుండా ఎందరో వాటిని అనుష్ఠానం చేసి ఆ విధంగా అనుష్ఠానం ద్వారా మోక్షాన్ని పొందగలుగుతారు. కాబట్టి పెద్దలు మహోన్నతమైన అంటే గొప్పవైన ఉన్నతమైన ధర్మాలను రాబోయేటువంటి అంటే తాము ఆచరించి లోకానికి చూపటం అనేటువంటిది ముఖ్యమైన అవసరం అని కదా ఇక్కడ తెలియజేస్తూ బోధిస్తూ ఉన్నారు. అందుకే ఆచరతి. ఏ విధంగా శ్రీకృష్ణ పరమాత్మ ఆచరణకు ఎక్కువగా ప్రాధాన్యాన్ని ఇచ్చారు. కానీ వాచా జ్ఞానానికైతే కాదు కదా. అనేక రకాల పటాటోపాలతోటి వాచాడంబరంగా అనేక రకాలైనటువంటి విరక్తి పలుకులు పలికినప్పటికీ కూడా దానివల్ల వాడు మోక్షాన్ని పొందలేడు. ఎప్పుడైతే ఈ నిష్కామ కర్మను కోరిక లేకుండా చేయబడేటువంటి కర్మ ఆశాంతం కూడా చేసినప్పుడు అపారవారమైనటువంటి చిత్తశుద్ధి కలిగి ఆ చిత్తశుద్ధి ద్వారా మోక్షాన్ని పొందడానికి కారణమవుతుంది. కాబట్టి ఇక్కడ వాచాజ్ఞానానికి వాడు ఏ శాస్త్రాల ద్వారానో పెద్దల ద్వారానో ఇతరుల ద్వారానో పాల్గొని నాలుగు మాటలు చెవిన పడేసుకొని ఏ శాస్త్రంలో ఏ కనుక్కొని తన యొక్క స్వంత ఆలోచనకు కూడా అనుగుణంగా మాట్లాడగలిగినటువంటి ఏ తనకి సంబంధము లేని తను అనుసరించినటువంటి విరక్తి తత్వాన్ని గురించి ఆ యొక్క నోటితో మాట్లాడే జ్ఞానానికైతే ఎటువంటి ప్రాధాన్యత లేదు. దానివల్ల సమయం వృధా. ఈ విషయాన్ని సాధకులు బాగా గమనించాలన్నమాట. అయితే ఆచరణ అనుష్ఠానము లేకపోతే వట్టి వాక్యాల చేత ఏమైనా ప్రయోజనం ఉన్నదా? ఎలాగా భోజనం అని మధుర పదార్థాల గురించి కానీ ఇంకేదైనా ఆహార పదార్థాల గురించి కానీ అనేకానేకం అనేటువంటివి చెప్పుకుంటూ ఉంటాం. అయితే చెప్పుకుంటూ ఉంటే సమయం గడిచిపోతూ ఉంటుంది, ఆకలి వేస్తుంది. ఎన్ని చెప్పుకున్నా వేల కొలది స్మరించినా కూడా మన ఆకలి తీరి శరీర అవయవాలకి పటుత్వం అనేది కలుగుతుందా? దానికి శక్తి అనేది సమకూరుతుందా? లేదు. ఎందుకు అంటే అది ఆచరించవలసిందే. ఆహార పదార్థాన్ని సమయానుకూలంగా భుజించాలి. భుజించకపోతే ఆ కడుపు నిండదు, ఆకలి తీరదు. అంతేకాదు శరీర ఇంద్రియాలకు పటుత్వము, పుష్టితనము, శరీరం నిస్సత్తువుగా తయారవుతుంది, పటుత్వము లేకుండా ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఆచరణ అనేటువంటిదే కదా చాలా చాలా ప్రధాన అంశం. అందుకే సాధకులైనటువంటి వారు చక్కగా జాగ్రత్తగా గమనించాలి. ఎందుకు అంటే కేవలం ఆచరించడం ద్వారానే కర్మ గురించి పలుమార్లు మనం వళ్ళె వేసుకున్నప్పటికీ కూడా కర్మ యొక్క ఫలితం అనేటువంటిది రాదు. కర్మని ఫలితం ఆశించకుండా అనుసరించినటువంటి వారికి ఆ సర్వవ్యాపకమైనటువంటి పరబ్రహ్మస్వరూపమైన శ్రీకృష్ణమూర్తి ఆ విధమైనటువంటి అపారవారమైన ఫలితాన్నే అందజేస్తారు. కాబట్టి ఇక్కడ ఆచరణ ఏ కర్మ గురించి అయితే చెప్పబడుతూ ఉన్నదో దాని పట్ల ఆసక్తి లేకుండా, కోరిక లేకుండా, ఆ కర్మ యొక్క ఫలితాన్ని ఆశించకుండా చేసేటువంటిది నిష్కామ కర్మ యోగాచరణ.
ఆ నిష్కామ కర్మ యోగంగా మారుతుంది. అటువంటి యోగాన్ని అనుసరించినటువంటి వాడు, అనుష్ఠానము చేసినటువంటి వాడు గొప్పదైన అపారవారమైనటువంటి మోక్ష సంపదను పొందుతాడు. అదే లేకపోతే వట్టి మాటల చేత జ్ఞానాన్ని గురించి, విరక్తి తత్వాన్ని గురించి, దృశ్య పదార్థాల గురించి, పరమాత్మను గురించి అనేకానేకంగా వర్ణించుకొని చెప్పుకున్న వాని యొక్క ఆచరణ శూన్యుడే అయినప్పుడు ఇక వాటితో ఏదైనా సరే ప్రయోజనం ఉంటుందా? ఒక మాట 10 సార్లు విన్నప్పుడు ఆవలి వారికి, విన్నటువంటి వారికి ఆ మాటలు పట్టుబడతాయి. దానిని జ్ఞాపకం ఉంచుకొని వాడు ఇంకొక చోట మాట్లాడుతూ ఉంటాడు. ఇటువంటి వాచాజ్ఞానం వల్ల అనేక అనేక రకమైనటువంటి గొప్పవే విలువే ఉన్నట్టి ఆచరణ లేనటువంటి విషయాలను గురించి బహుగా మాట్లాడుకున్నా కూడా ఏమైనా ప్రయోజనం ఉన్నదా? లేదు. కాబట్టి ముందు తాను చేసి చూపించాలి. అలా చేసి చూపించినప్పుడే చూపించడమే భగవంతుని యొక్క ఆదేశమై ఉన్నది. అప్పుడే కదా జనులకు ఆ తనం ఎవరిని అనుసరించేటువంటి మహనీయులు, తత్వవేత్తలు, జ్ఞానులు, మరి స్వామీజీలు, గురువులు, పెద్దలు, మహనీయులు, రాజులు లేదా సంస్కర్తలు ఎవరైతే ఉన్నారో వారిని అనుసరించేటువంటి జనులకు వానిపై కానీ శాస్త్రవాక్యాల మీద కానీ విశ్వాసం అనేది ఏర్పడుతుంది. ఎందుకు? తాను ముందు అనుసరించి ఆచరించి చూపించాలి అని కదా భగవంతుని యొక్క ఆదేశం. ఆ విధంగా ప్రవర్తిల్లినప్పుడు మాత్రమే వానిని అనుసరించేటువంటి జనులు వానిపై కానీ శాస్త్రవాక్యాలపై కానీ విశ్వాసం అనేటువంటిది పెంచుకుంటారు అని చెబుతూ, అయితే ఇంకా కూడా ఈ కర్మయోగం యొక్క ఆవశ్యకతను గురించి స్వకీయమైనటువంటి దృష్టాంతం ద్వారా ఈ విధంగా తెలియజేస్తూ, నమే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన నానవాప్తమవాప్తవ్యం వర్త ఏవ చ కర్మణి. నాకు ఈ మూడు లోకాల యందు నమే పార్థ అస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన. ఓ అర్జున, నాకు ఈ మూడు లోకాల యందు, మూడు లోకాలు అన్నప్పుడు సత్వరజస్తమో గుణాల యొక్క మరి ప్రాతిపదికలైనటువంటి సత్వగుణము, సత్వగుణ సంపన్నులైనటువంటి దేవతాలోకము అంటే ఆ యొక్క స్వర్గలోకము, లేదు ఇక రజోగుణ ప్రాతిపదికగా ఏర్పడినటువంటి మనుజలోకము లేదా మర్త్యలోకము, అదే తామసిక గుణము యొక్క ప్రాతిపదికగా ఏర్పడినటువంటిది పాతాళలోకము, అది అసురులకు సంబంధించినది. కాబట్టి అంటే స్వర్గ, మర్త్య, పాతాళ లోకాలు, ఈ మూడు లోకాల యందు కూడా అర్జున చేయదగినటువంటి కార్యమైతే నాకేదీ లేదు. ఇంకా పొందబడనిది, పొందదగినది, నేను ఫలానాది పొందలేదు, ఇది పొందాలి అనేటువంటిది, నేను ఇది పొందదగి ఉన్నాను, ఇది నాకు అవసరము, ఇది నేను ఎట్లయినా పొందాలి అని అనేటువంటి వస్తువు కానీ ఏదీ లేదు. ఏది పొందనవసరం లేదు, ఏది పొందకుండా ఉండేటువంటిది లేదు. అంటే నేను ఏది పొందబడకుండా పొందబడనిది నేను అన్నీ పొందే ఉన్నాను, ఇంకా పొందవలసినవి ఇంకేమీ లేవు. అందుకు కాబట్టి ఇక్కడ అటువంటి వస్తువు నాకు అవసరమైన, నేను ఇంకా పొందవలసినటువంటి వస్తువు ఏదైనా ఉన్నదా ఈ మూడు లోకాల యందు అంటే ఏమీ లేవు. అసలు నేను ఈ మూడు లోకాల యందు కూడా ఈ గుణాలను ఆశ్రయం చేసుకొని, సత్వరజస్తమో గుణాలను ఆశ్రయించుకొని నేను చేయదగినటువంటి కార్యం ఏదైనా ఉన్నదా అంటే లేదు. అయినప్పటికీ కూడా ఒకవేళ నేను పొందగినటువంటి వస్తువు లేదు, నేను పొందలేనటువంటి వస్తువు లేదు, సర్వము నేనే అయ్యున్నాను. కాబట్టి ఈ మూడు గుణాలకు ప్రాతిపదికలైన ఈ మూడు లోకాల యందు కూడా నేను ఏదైనా సరే చేయదగినటువంటి కార్యం ఏదైనా ఉన్నదా? ఏమీ లేదు. అయినప్పటికీ కూడా నేను కర్మయందు ప్రవర్తించుతూనే ఉన్నాను కదా, నేను ఎల్లప్పుడూ కర్మను చేస్తూనే ఉన్నాను. నాకు చేయవలసింది చేయకూడంది, మరి పొందవలసింది పొందదగింది, పొందబడనిది ఏమీ లేదు. అంతేకాదు ఈ మూడు లోకాల యందు కూడా నాకు అవసరమైనటువంటి కార్యం ఏదీ లేదు. అయినప్పటికీ కూడా నేను కర్మయందు నేను ప్రతి కర్మను చేస్తూనే ఉన్నాను. ఏది శాస్త్రనీతమైనటువంటి కర్మ, నిష్కామ కర్మను చేస్తూనే ఉన్నాను. కాబట్టి నేను కర్మయందు ఏ యొక్క ఫలాపేక్ష లేనటువంటి కర్మయందు నేను ప్రవర్తించుతూనే ఉన్నాను అని శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేస్తూ ఉన్నారు. అంటే శ్రీకృష్ణమూర్తి ఎటువంటి వారు అంటే సాక్షాత్తు ఎవరు? పరమేశ్వరుడే. కాబట్టి ఏ పరబ్రహ్మ స్వరూపము అని చెప్పుకుంటున్నామో ఆ పరమేశ్వరుడే సాక్షాత్తు శ్రీకృష్ణమూర్తి. అయితే లోకాలన్నీ కూడా ఎక్కడ ఉన్నవి? ఆయన సాక్షాత్తు పరమాత్మ పరమేశ్వరుడు అన్నప్పుడు లోకాలన్నీ కూడా ఆయన యొక్క కుక్షి ఎందే, ఆయన యొక్క పొట్ట ఎందే అలరారుచూ ఉన్నవి. అలాంటప్పుడు ఇంకా ఆయన లోకాల యందు మరి వారికి చేయదగినటువంటి కార్యం కానీ పొందవలసినటువంటి వస్తువు కానీ ఎలా ఉండగలుగుతుంది? సర్వత్రా సర్వము ఆయనే అయి ఉన్నప్పుడు ఏది కనబడుతుందో అదంతా ఆయన యొక్క పొట్ట నుండి ఉత్పన్నమైనదే కాబట్టి అందులోనే అది వెలయుచూ ఉన్నది. కాబట్టి ఇంకా ఆయన ఆ లోకాల యందు, స్వర్గమర్త్యపాతాల లోకాల యందు కూడా ఈ మూడు గుణాలను ఆసరా చేసుకొని ఆయన పొందవలసినటువంటి వస్తువు కానీ చేయదగిన కార్యం కానీ ఉంటుందా? అసలు ఉంటే ఎలా ఉంటుంది అంటే ఉండదు. అయినప్పటికీ కూడా ఆయనకు చేయదగినది పొందవలసిన కార్యాలు లేకపోయినప్పటికీ కూడా కరుణామయులు ఆయన కేవలం కరుణతో, దయతో, అనుగ్రహంతో నిండిపోయినటువంటి వారు కాబట్టి ఈ భక్తుల యొక్క సంతరణార్థము, భక్తులను తరింపజేసే నిమిత్తము, భక్తుల యొక్క సంసార ఆర్తిని బాపుట కోసం ఆయన అనేక అవతారాలను ధరించాడు. అలాగా అవతారాలను ధరిస్తూ ఉపశమింపజేస్తూ ప్రజా కోసం, ప్రజోపకృతి కోసం, ప్రజల యొక్క ఉపకారం కోసం, ప్రజల యొక్క చేయవలసినటువంటి కార్యాలను చేయించడం కోసం కర్మలను ఆయన చేస్తూనే ఉన్నారు. వాస్తవానికి ఆయన నిరాకారుడై ఉన్నాడు. ఎందుకు? సర్వే సర్వత్రా సర్వవ్యాపకంగా నిండిపోయినటువంటి పరమాత్మ వస్తువు అనేటువంటిది అవ్యక్త పరబ్రహ్మస్వరూపం కదా. అయినప్పటికీ కూడా వ్యక్త రూపంలో అంటే ఆయన నిరాకారుడు, ఏ ఆకారము లేనివాడే అయి ఉన్నప్పటికీ కూడా ఆయన సాకార రూపాన్ని ధరించాడు. అంటే అందరికీ కనబడేటువంటి దేహాత్మకంగానే ఆయన ధరించి ప్రజలలో కలిసిమెలిసిపోయాడు. ఏ విధంగా అంటే ఇక్కడ దేవకీ వసుదేవుల యొక్క గర్భాన ఉత్పన్నమై యశోదానందుల దగ్గర పెరిగి ఈ ప్రపంచమంతా కూడా శత్రువులుగాను, మిత్రులుగాను, బంధువులుగాను, భార్యలుగాను, బిడ్డలుగాను, ఇటువంటి వారంతా కూడా శిష్యులుగాను ఉన్నటువంటి వీరినందరిలో కూడా ఆయన కలిసిపోయారు. అలాగా ప్రజలలో కలిసిమెలిసి వారికి ధర్మాలను, ఏ యొక్క శాశ్వతమైన సత్య వస్తువు ఉన్నదో ఆ యొక్క తత్వ రహస్యాలను కూడా బోధించారు. అంటే ఎవరికి ఏది ఇష్టమై ఎవరికి ఏది కోరి ఉన్నారో అటువంటి వారికి వారి కోరిక నిమిత్తం దానినే ప్రసాదిస్తూ వచ్చారు. ఎవరైతే మోక్షభాగులైనటువంటి వారు, మోక్షాన్ని పొందాలని అనుకున్నటువంటి వారు, శాశ్వత తత్వమునందు స్థిరపడాలి అనుకున్నటువంటి వారు తత్వరహస్యాలను బోధించి ముక్తి మార్గాన్ని జనులకు కరతలామలకమే చేసివేశారు. కరతలామలకము అన్నప్పుడు ఏంటది? అరిచేతిలో ఉసిరిగ పండు. ఉసిరిగ పండు అరిచేతిలో ఉన్నప్పుడు ఎంత సుస్పష్టంగా కనబడుతుంది, దాన్ని ఎంత చక్కగా ఉపయోగించుకోగలడు. అంత సునాయాసంగా ఈ శాశ్వత సర్వవ్యాపక పరబ్రహ్మతత్వాన్ని గురించి తత్వరహస్యాలను బోధించి ముక్తిని పొందించేటువంటి మార్గాన్ని జనులకు అంత సునాయాసంగా చేరే విధంగా తెలియజేశారు. అంటే సాక్షాత్తు భగవానుడే ఈ ప్రకారంగా కర్మలను ఆచరిస్తూ ఉండగా సామాన్య ప్రజలు అనేటువంటిది కాదు. ఆయన ఎవరు? సాక్షాత్తు సర్వవ్యాపకమైన సర్వమయుడైన నిరాకార రూపుడైన సాకార రూపాన్ని ధరించి ఎవరైతే తనను నమ్మి కొలిచి అర్థిస్తూ ఉన్నారో అటువంటి వారికి శాశ్వతమైన తత్వము, మళ్ళీ జరామరణ సంసార సర్గమును శాశ్వతంగా నశింపజేసి ఆ నిర్వాణ పదాన్ని పొందేటువంటి మార్గాన్ని ఎవరు అనుసరిస్తున్నారో అటువంటి భక్తజనులకు అది ఎంతో సునాయాసంగా చేసివేస్తూ ఉన్నారు. కాబట్టి అటువంటి స్థితి ఎలాగంటే సాక్షాత్తు కూడా భగవానుడే, ఆ భగవానుడైన శ్రీకృష్ణమూర్తియే ఈ కర్మలన్నింటినీ కూడా ఆచరిస్తూ ఉండగా ఇంకా సామాన్య జనులు అనేటువంటిది ఆచరింపవలదా? ఆచరించాల్సిందే కదా. ఎందుకు? ఆయనకి ఆకారం లేదు, సర్వవ్యాపకము. ఏ విధంగా పరబ్రహ్మమునందు జగత్తును చూస్తూ ఉన్నామో ఆయన యందు కూడా మన యొక్క కోరికలను తీర్చేవానిడిగా మన మొక్కులు, మనం వేసినటువంటి, మనం చేసినటువంటి ప్రార్థనకు అనుకూలంగా అస్థిరమైనటువంటి వస్తువులను కోరుకునేటువంటి విషయంగానే ఆయనని మనిషి రూపకంగా మనతో సమానంగా చూశాము. ఎందుకు? అజ్ఞానముతో నిండిపోయి ఉండడం వల్ల. అందుకే అటువంటి వారికి తత్వ మార్గాన్ని బోధించారు, ముక్తి మార్గాన్ని అందించారు, ముక్తి మార్గంలో పయనింపజేశారు, నిర్వాణ తత్వాన్ని అందించారు. ఆ విధంగా సాక్షాత్తు కూడా ఆ భగవాన్ స్వరూపుడైన భగవంతుడే అయిన శాశ్వత సత్య పదార్థమే ఆయన ఈ ప్రకారంగా ఆ కృష్ణమూర్తి ఇలా ఆచరిస్తూ ఉండగా ఇంకా సామాన్య జనుల గురించి సామాన్య జనులు ఇంకా ఎంత ఆచరించాలి? ఎందుకు అంటే ఈ యొక్క కర్మ సంబంధమైనటువంటి కాయాన్ని కొని తెచ్చుకున్నాము అంటే అది కర్మ అనే రుణం చేత ఆ ప్రతి జన్మయందు మనం ప్రోధి చేసుకున్నటువంటి వాసనల యొక్క మరి సంస్కారాల చేత ఈ యొక్క కోటాను కోట్ల జన్మ పరంపరలు అనేటువంటివి కొనసాగుతూ వస్తూ ఉన్నవి. అటువంటి దానిలో ఏ ఒకంత పుణ్యమో మనకి ఇటువంటి అమూల్యమైనటువంటి మానవ దేహం, అజ్ఞానము లేకుండా వర్తించేటువంటి దేహము అనేది ఉత్పన్నమైంది. అటువంటి వారికి జ్ఞానాన్ని మేల్కొల్పడం, ఆ మేల్కొన్నప్పుడు దాని ప్రకారం నిష్కామ కర్మను అనుసరించడం, చిత్తాన్ని శుద్ధం చేసుకోవడం, ఎప్పుడైతే శుద్ధమైన చిత్తమునందు మోక్షానికి జ్ఞానము ఉదయించడం, ఆ జ్ఞానం ద్వారా మోక్షతత్వాన్ని పొందడం, అనేటువంటిది చేయాలి అని కదా చెప్పడం. అయితే అటువంటి విషయాన్ని సాక్షాత్తు భగవానుడే మన కోసం లాగానే ఆయన ధ్యానాలు, జపాలు, మరి ఇవన్నీ కూడా ఒక మనిషి రూపంలో ఉండి చేస్తూ ఉన్నట్లుగా మనకు కనబడితే సాక్షాత్తు బ్రహ్మస్వరూపుడు శాశ్వత తత్వ నిరతుడు అయి ఉన్నప్పటికీ కూడా ఇంకా సామాన్యమైన జనులము మనము ఆచరించవద్దా? మనం ఎంత ఆచరిస్తే జ్ఞానాన్ని సముపార్జించుకోగలం? జ్ఞాన సముపార్జన కోసం మన యొక్క మాలిన్య చిత్తము శుద్ధపడుతుంది. ఆ శుద్ధపడడం కోసం ఎంత నిష్కామ కర్మములు మనం అనుసరించాలి అనేటువంటి దానిని గురించి, అంటే జీవన్ముక్తులు అయి ఉన్నప్పటికీ కూడా, అంటే జీవించి ఉండగానే ముక్తత్వాన్ని పొందినప్పటికీ కూడా తత్వానుభూతిని శాశ్వత తత్వమునందు వాడు స్థిరపడి ఉన్నప్పటికీ కూడా అనేక మంది ఏం చేస్తూ ఉన్నారు అంటే భగవంతుని యొక్క భగవానుని అంటే ఆ పరమాత్మ స్వరూపమైన శ్రీకృష్ణమూర్తిని ఆదర్శంగా తీసుకున్నారు. అంటే లోక సంగ్రహార్థం లోకులు దానిని గ్రహించే నిమిత్తం, వాళ్ళు అపవాద మార్గంలో పోకుండా ఉండే నిమిత్తం ఈ విధంగా పెక్కు కర్మలను ఆచరిస్తూనే ఉన్నారు. ఎందుకు? అది వాళ్ళకు అవసరం లేదు. వాళ్ళు తత్వానుభూతిని, ఆ పరమాత్మ తత్వాన్ని తత్వమునందు శాశ్వతమునందు వారు సదా నెలకొని ఉన్నారు. అయినప్పటికీ కూడా వారేం చేస్తూ ఉన్నారు అంటే భగవానునే ఆదర్శంగా తీసుకున్నారు. ఆయన నిరాకారుడే అయిన సాకార రూపాన్ని ధరించి ఈ విధంగా కర్మలు చేయడం అనేటువంటిది మనకు చూపించడం నిమిత్తం. అలాగే అని శాశ్వత వస్తువునందు స్థిరపడిన మహనీయులు కూడా ఆయననే ఆదర్శంగా తీసుకొని లోకములో ఉన్నటువంటి జనులు గ్రహించే నిమిత్తం ఈ యొక్క సత్కర్మలు అనేటువంటివి పెక్కులుగా ఆచరిస్తూనే ఉన్నారు. కాబట్టి ఇంకా సామాన్యులైనటువంటి వారు, సాధకులు, మోక్షము చెందాలి అనుకునేటువంటి వారు ఈ యొక్క సోమరితనము అంటే అకర్మణత్వాన్ని, కర్మ చేయకుండా ఉండడాన్ని వదిలివేయాలి. ఆత్మను ఉద్ధరించుకోవడం కోసమే కోరిక లేకుండా ఆసక్తి రహితంగా కర్మలను తప్పకుండా ఆచరించాలి. దాని చేత వారికి పరమశ్రేయస్సు కలుగుతుంది అని తెలియజేస్తూ ఓం మంగళం పావన గీతామాతా జయ మంగళం భక్తజనావని బంధ విమోచని భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్రరణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.